హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బీరకాయ పొట్టుతోటి దోశలు వేసానండి. చాలా బాగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నాలుగు స్పూన్లు పచ్చెనగపప్పు, ఆరు స్పూన్లు మినపప్పు, ఎనిమిది స్పూన్లు రైసు, అలా కొలత గ్లాస్ అయినా సరే అలా వేసుకుని శుభ్రంగా కడిగేసి రెండు సార్లు వాటర్ పోసి నైట్ అంతా నేను నానబెట్టానండి. మార్నింగ్ బీరకాయ శుభ్రంగా సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడగాలండి. కడిగేసి పీల్ తీసిన తర్వాత చక్కగా నీడని ఆరబెట్టాను. ఆ చెమ్మంతా పోయింది చూడండి. ఇలా ఉంటే బాగుంటుంది అనేసి చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందుకని నేను వాటర్ ఏం లేకుండా ఆరబెట్టాను. కొంచెం బీరకాయ ముక్క కూడా వేసాను. ఇప్పుడు గ్యాస్ అంటించి వేరే బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి ఈ బీరకాయ పొట్టు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లోని కొద్దిగా బీరకాయ ముక్కలు కూడా వేసాను కదా నేను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇవి రెండు నిమిషాలు ఆయిల్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే చక్కగా మగ్గిపోతుందండి ఈ బీరకాయ పొట్టు. లేతవి చూసి తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసానండి. ఈ సాల్ట్ అయితే గమ్ముని మగ్గుతుంది బీరకాయ, అందుకని కొంచెం సాల్ట్ మనకు దోశలోకి ఎంత అయితే సరిపోతుందో అంతే వేసాను. ఇప్పుడు రైస్ మంచిగా నానింది మార్నింగు. ఇప్పుడు మిక్సీ పడదామండి. మిక్సీలో వేసుకుంటున్నాను ఇదంతా. ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా బీరకాయ పొట్టు, అది పక్కకు పెట్టాను, చల్లారుతుంది. అది కూడా ఇప్పుడు మిక్సీ పడదాం. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసానండి. మీరు కావాలనుకుంటే కొంచెం అల్లం ముక్క, కొంచెం అదే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీకు నాకు ఇష్టం లేదు అందుకని వేసుకోలేదు నేను. నేను జీలకర్ర వేసాను. తర్వాత పిండిలో కొద్దిగా వామ్ వేసుకుంటాను, నాకు ఆ టేస్ట్ నచ్చుతుంది. అందుకని నేను అల్లము పచ్చిమిర్చి అవాయిడ్ చేసి జీలకర్ర వేసాను. ఇదిగోండి ఇప్పుడు వామ్ వేసాను. మిక్సీ పట్టానండి, చక్కగా మెత్తగా మిక్సీ పట్టేయాలి. చాలా బాగా వచ్చింది చూడండి. పెసర పెసలతోటి వేసుకుంటే ఎంత కలర్ ఉంటుందో అంత కలర్ వచ్చింది, అంతే టేస్ట్, దానికంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను నేను వాము కూడా వేసాను. మిక్సీలో జీలకర్ర వేసాను, పిండిలో వాము వేసాను. ఇప్పుడు మనం టమాటా చట్నీ చేసుకుంటున్నానండి ఈ దోశల్లోకి. నాలుగు పచ్చిమిర్చి, ఇవి పండుని ఏరి తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి ఉన్నాయి కానీ కావాలని నేను ఇవి తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా వేసి కొంచెం ఉప్పు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే ఇది మగ్గిపోతుంది. పక్కకు పెట్టేశాను. అదే గ్యాస్ మీద పెనం పెట్టుకుని ఉల్లిపాయతోటి చక్కగా మనం ఇలా రఫ్ చేసామంటే చాలా బాగా వస్తాయండి దోశలు. మీరు కూడా అలా ట్రై చేయండి. దోశ వేసుకుంటున్నాను, చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనము కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం. మీరు కావాలంటే నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసుకుంటున్నానండి.
మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. చక్కగా ఏగిన తర్వాత అది ఎంత చక్కగా ఊడిపోతుందో చూడండి, దానికి అదే అట్లా వచ్చేస్తుంది. చాలా కలర్ఫుల్, కంటి చూపుకి అంత అలా ఉంది, టేస్ట్ కూడా అంతే అలా ఉందండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం ఈ బీరకాయ పొట్టుతోటి దోశలు వేయటం. ఇంతకుముందు నేను వేరు వేరు వేసాను, కానీ ఈ బీరకాయ పొట్టుతోటి ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇంకొక దోశ వేసుకుంటున్నాను. ఈ దోశల పైన ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకోవచ్చండి, పచ్చిమిర్చి ముక్కలు, అది మీ ఇష్టము. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మనం మిక్సీ పట్టినప్పుడు జీలకర్ర వేసాను, పిండిలో వాము వేసాను, ఇంకా పచ్చిమిర్చిలో ఇవి ఉల్లిపాయలు ఇవన్నీ నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మళ్ళీ చట్నీలో మనకి ఉల్లిపాయ యూజ్ చేస్తాం, అందుకని నేను వేయట్లేదండి. మీకు కావాలనుకుంటే మీరు పైన చక్కగా పెసర దోశలకి ఎలాగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ ఎలా వేసుకుంటారో అలా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు చట్నీలో కూడా ఒక స్పూను జీలకర్ర వేసాను, అలాగే పది ఎల్లుల్లిపాయల వరకు ఒలిసేసాను. ఇప్పుడు మనం ఈ లాస్ట్ దోశ కూడా వేసుకుంటున్నానండి. ఇంకొక దోశ వేసి సిమ్లీలో పెట్టేసుకుని చట్నీ మిక్సీ పట్టి తీసుకొస్తానండి. ఈ అలాగే ఇదే పెనంలోని నేను చట్నీకి తాలింపు వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి పచ్చెనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు పెట్టానండి ఈ చట్నీలోకి. ఇప్పుడు ఈ బీరకాయ పొట్టుతోటి చేసిన దోశల్లో ఈ చట్నీ, టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.